Hey guys, welcome back to the new video. Me WARANGAL BOYZ. ఇలా వీడియో ఏంటిదంటే సంక్రాంతిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి happy Sankranti guys.
happy Sankranti.
Happy Makar Sankranti.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ.
అట్లా చూస్తారు అని చెప్పి రాదురా బాబు.
కాదు కాదు, ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటిదంటే మీరు వ్లాగ్ తీస్తాను, వాడు ఏం చేస్తాను చూడు. అలా
పతంగ ఎక్కిస్తా.
ఇలా ఎట్టుంటది అంటే ఇక ఘోరంగా ఉంటే పతంగులు మాత్రం ఫుల్ ఉన్నాయి. బెండలు మాంజలు చూపిస్తా చూడలు మీకు ఒకసారి. అయ్యో ఇది వైలెట్ నిన్ననే కూడా కొట్టిండు. అయ్యో ఇది బ్రౌన్ నిన్ననే కూడా కొట్టిండు, నిన్ననే తెచ్చిల్లు, నిన్ననే కూడా కొట్టిండు. ఇయ్యో పతంగులు పెద్ద పెద్ద తెచ్చిల్లు. వీడే ఇగో క్యాండిడేట్, వీడే నెంబర్ 1 క్యాండిడేట్.
ఎక్కువ మనమే పోతాం అన్నమాట ప్రతిసారి.
పొడగొట్టుడు తప్ప ఏం లేదు. ఇగో మీకు మాంజ చూపేది చూడలు గాయస్, చిక్కే చిక్కు. ఇగో బెండ మాంజ తెచ్చిల్లు, ఇది చూడులు. ఇక ఎవరికి ఏదిరా ఎత్తాడు.
హలో
సాచరి మళ్ళీ
హలో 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 అక్క, సైజే ఉన్నాడా? ఓకే, మామతో
మామతో పోయిందట. అంటే ఎటో అంటే మీరు ఎటో అనుకున్నారు, మామతో మరి తెలుసా. ఈ మొగని ఫోన్ చేసి పిలవాలి. అట్లుంటే ఏం చేద్దాం గాయస్.
ఎలా నా గురించి.
ఎప్పుడు అడ్డుగా డీల్ ఎత్తాడు, పొడగొట్టుడు తప్ప ఏముండదు. పొడగొడతా చూడలే మీరు ఇప్పుడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నేను ఎవరు తెలుసా, సిద్ధుబాయ్ అంటారు. హాయ్ చెప్తాను చూడాలి మా సిద్ధుబాయ్. ఇగో సిద్ధుబాయ్ బ్లాక్ బ్లాక్. అయ్యో మోడల్ మోడల్ అంటారు సిద్ధుబాయ్ని.
Model model super model.
ఓ సిద్ధుబాయ్ ఎక్కిస్తాడు. సిద్ధుబాయ్ ఇది వద్దాం.
ఇప్పుడు అయ్యాకంటాడు చూడు నా.
సిగ్గుండాలిరా గింతరా చెప్పుకోనీకి, నీకు అసలు గింతే ఉండాలిరా
చూడురా ఇప్పుడు అంటాడు చూడు.
అంటాడట. చూద్దాం అయితే అన్న పోవాలి చూద్దాం. మేము ఆగో. సిద్ధు చూడలే గది ఎక్కిండు మళ్ళీ తీట.
వీళ్ళకైతే పోదాం.
ఢిల్లీకి పోదాం ఇప్పుడు, చూపిస్తా. టొకేటో పోయింది మళ్ళా. అవు గడిపోయింది గడిపోయింది. సో గాయస్ చెప్పినట్టే ఇది గాయస్. వాడు చెప్పిండు నువ్వు డీల్ ఎక్కువ అన్నాడు. వేసిండు గాయస్.
దుంకొత్తలేదు దుంకొత్తలేదు చూడు వానికి. దునికి మెల్ల మెల్ల దునికినాడు. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే రేయంగానే పతంగ ఎక్కడం రాదు. Let's go guys. ఇప్పుడైతే మొత్తం సెట్ రంగులు ఎక్కిస్తాం ఇప్పుడు అంతా.
సో గైస్, అరే ఈ రావానికి
దింపింది గైస్, వాడికి ఎక్కి రాదు. సో గాయస్ ఇప్పుడైతే ఈవినింగ్ అయింది, ఏమి ఫుల్ ఎక్కిస్తాను పతంగులు వేస్తే చూడు మీరే మొత్తం.
DJ Sai Kumar Hebbali.
So వీళ్ళు ఫెంచ్ పట్టేది మాది. సో అది రెండు మాయే. చూడు గాయస్, ఆకాశ్ వాళ్ళ డాడీ,
అవును మరే.
ఆకాశ్ వాళ్ళ డాడీ తీసిండు అన్ని పతంగులే. ఆకాశ్ ఆడ పతంగ పడగొట్టిండు. వాళ్ళ డాడీ ఎక్కించే పతంగ తీసుకొని మధ్యలో పెట్టి లేచిండు. మళ్ళీ ఎక్కితాడు, తీటాడు తీటాడు గాయస్ మొత్తం.
ఎట్లుంటది మరి మనతోని?
వాళ్ళ డాడీ ఎక్కిస్తాడు ఎక్కిస్తాడు పోయి మధ్యలో పెట్టి పోయి కోసి పోయి పొడగొట్టిండు పిచ్చోడు.
అంతే మరి.
అయ్యో అభియాడు వెళ్ళి చూస్తాడు వద్దురా నిన్నాడు గాయస్, మళ్ళీ వేరే ఎక్కిస్తాడు.
అంత డాన్స్ చేసుకుంటే చేసుకుంటే
అయ్యో ఈడి, అయ్యో ఈడి అగో చూడు పెద్ద పతంగ ఎత్తాడు చూడు గాయస్.
గాల్లో కూడా పోలే ఎత్తాను.
అగో అగో. అరే ఆగురా. ఓ
చేసిండు.
Sai Kumar Hebbali.
ఓ, వెనక ఆడ ఆడ వాళ్ళే.
వీళ్ళు చూడండి guys. ఇక మొత్తం ఆ పెద్ద కదా పేపర్. 12 guys, 12.
పెట్టు.
ఇగో రక్తాలు కారుతాను మొత్తం. పెద్ద పెద్ద ఎక్కిస్తాను కదా, అది మోస్ట్ కామన్ అన్నట్టు. ఆహా, ఎంజాయ్ the vibe, Sankranti vibe. నాకు ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం, అందుకే ఎంత రక్తాలు కారినా పర్లే పతంగులు అయితే
అంతే. అయ్యో కోసుకోయింది ఈడ.
సో గాయ్స్, ఇప్పుడైతే సంక్రాంతి అయితే అయిపోయింది.
సంక్రాంతి అయిపోయింది.
నాకు ఇష్టమైన ఫెస్టివల్ ఈ ఇయర్ లో ఎప్పటికీ నాకు ఇష్టమైన ఫెస్టివల్ ఫస్ట్ వస్తుంది, అది సంక్రాంతి.
మీకు ఇష్టమైన ఫెస్టివల్
నాకైతే మస్తు అనిపించింది.
సో గాయ్స్,
దగ్గర దగ్గర ఇవాళ ఒక
ఓ బాగా వచ్చినాం.
బాగానే వచ్చినాం guys.
80, నేనైతే ఒక 39 కోసిన guys. నేను లెక్క
వెనక చూడలే మీరే, డామ్ బామ్ డామ్ బాంబులు వెళ్తాను.
ఇంకే నేను లెక్క పెట్టుకున్న ప్రకారం నేను 39 కోసిన.
అట్లా కొన్ని 39 పతంగ్స్ కూడా పోయినాయి అనుకో.
ఓ ఘోరంగా పోయినాయి, చాలా పోయినాయి.
పతంగులు అయితే చాలా పోయినాయి.
అంటే పతంగులు ఎట్లా అంటే డీల్ వేసినాక అందరూ గుంజుకున్నారు, మధ్యలో గుంజుకున్నారు.
మధ్యలో గుంజుకున్నాడే.
చాలా లొల్లిలైన గ్యాస్. అసలు నేను లొల్లిలు పెడితే అయిపో బిల్డింగ్ వాళ్ళ అందరినీ తిట్టిన మీద.
అద్దు అద్దు అని.
అది మళ్ళా video YouTube channel అట్లా ప్రాబ్లం అంటే
So guys
ఆ డాడ్ అయితే లాజర్గా బిల్డింగ్ మీద కత్తే డాష్ డాష్ అన్నాడు.
ఛానల్లో ఫస్ట్ ఫస్ట్ సో గాయ్స్ అప్పుడు దాకా
ఓకే ఇప్పుడు అయితే మీరు వీడియో చూసి మీకు ఎంజాయ్ అనిపించింది అనుకుంటున్నా. మనమైతే 500 సబ్స్క్రైబ్ చాలా దగ్గర ఉన్నాం.
చాలా దగ్గర ఉన్నాం.
మీరు
చాలా అంటే చాలా.
50
సపోర్ట్ చాలా చేస్తున్నారు. అలాగే ఆ 50 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసి 500కి రీచ్ చేస్తారని కోరుకుంటూ ఈ ఆ బాంబు పేలినట్టే మన ఛానల్ కూడా ఏదో ఒక రోజు ఇట్లా లేచి ఢామ్ అని వెళ్ళాలి.
చేసి మళ్ళా 1K కావాలి డైరెక్ట్. 1K కావాలి డైరెక్ట్ guys.
ఇప్పుడైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి guys.
Subscribe once again happy Sankranti guys మీ ఫ్యామిలీకి.
ఉంటాం guys. happy సంక్రాంతి అందరికి. బాయ్.
బాయ్.
మేమైతే అవుట్రో చెప్పినాక ఇగో ఇక్కడైతే పారాషూట్ అయితే మొత్తాన్ని.
ఇంకొక 10 మినిట్స్ అయితే చాలా ఎగురుతాయి. ఇప్పుడైతే ఇక మేము కిందికి పోతాం, ఇదే చూడాలి.
ఒకవేళ మేమంటే మా ఇంటికి పోతాం, పారాషూట్స్ అన్ని ఇచ్చిపెట్టినాక ఆకాశ్ ఇక వీడియో తీస్తే అట్టే.
అగో ఇటు ఒకటి వస్తుంది.
సో గైస్, ఇగో ఇటు ఒకటి ఉన్నాయి.
మా ఇంటికాడ చాలా వస్తాయి అన్నట్టు. ఓకే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.